పాయింట్ అంటే ముందు మనం ఒకసారి చూసుకుండాలి, దాన్ని యాడ్ చేస్తాం.
క్లియర్ చేసి లేదు లేదు, ఏపీఎస్ఎఫ్ఎల్ గురించి
లగం లగం లగం.
అంతేనా? నెక్స్ట్ మళ్ళీ బాబు గారు ఎక్కడో మన సేవ
పోల్ ట్యాక్స్ రద్దు అవుతుంది, బోర్డు కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ఒక వెల్ఫేర్
డిఫరెంట్ యాంగిల్లో తీసుకెళ్తాడు. ఆపరేటర్ పక్కా ఇవ్వాలి.
అవును సార్.
వాస్తవంగా ఇక మనం కానీ అది సాధిస్తే మనం ఈ ఫీల్డ్లో ఉంటాం లేదో తెలియదు, కానీ ఆ అన్న ప్రతి ముద్దలో మనం కనపడతాం.
ఎలా చేసింది ఇవన్నీ ఏంటి అనేది అడిగాడు. చెప్పాను నేను. ఈ లైసెన్స్ విధానం అంటే లైసెన్స్ నుంచి.
ఆపరేటర్ మాత్రం వీడే ఉంటాడు స్టాండర్డ్గా, అంతే. ఏది ఒక పాతికేళ్ళ నుంచి ఉన్నాడు.
వాడికి భద్రతకి మనం హామీ ఇచ్చినట్టు అవుతుంది ప్రభుత్వం నుంచి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం తరఫున ఈరోజు A P fibre chairman Shri Punuru Gautam Reddy గారు ప్రకటించిన విద్యుత్ పోల్ ట్యాక్స్ రద్దు అనే విషయాన్ని ప్రభుత్వం తరపు నుంచి ప్రకటించడాన్ని హర్షిస్తున్నాం. ఈ ఎన్నో దశాబ్దాలుగా కేబుల్ రంగం మొదలైన కాడి నుంచి ఈ పోల్ ట్యాక్స్ అనేది పెనుభారంగా మారింది. దీన్ని రద్దుపరచడానికి ముందుకొచ్చిన మన ప్రీతమ ముఖ్యమంత్రి గౌతమ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మా అసోసియేషన్ తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మా ముందుండి నడిపించిన శ్రీ గౌతమ్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్లో కానీ, విభజిత ఇరవై ఏడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ నుంచి మల్టీ సర్వీసెస్ అసోసియేషన్ తరఫున ఏ కార్యక్రమం చేయాలన్నా సరే ఆపరేటర్లకి ఈ మల్టీ సర్వీస్ నాయకులు అన్నిత్యం అందుబాటులో ఉంటూ అన్ని కార్యక్రమం ఏ ఆపరేటర్లకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈ పోల్ ట్యాక్స్ రద్దు విషయంలో కూడా విజయం సాధించాము. అలాగే మూడు వందల యాభై రూపాయలు బేసిక్ ప్యాక్లో ఉండే విధంగా ఈటీవీని బేసిక్ ప్యాక్లో ఉంచే విధంగా కూడా అసోసియేషన్ చర్చల్లో భాగంగా అది కూడా సాధ్యమైంది. రాబోయే రోజుల్లో అసోసియేషన్ ఆపరేటర్లందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్న కేబుల్ ఆపరేటర్లందరికీ కూడా గుర్తింపు కార్డుల కోసం కూడా మేము ప్రయత్నం చే కొనసాగిస్తాము. ఆపరేటర్లకి ఎటువంటి మౌలిక వసతులు కావాలన్నా సరే ప్రభుత్వం నుంచి ఈ అసోసియేషన్ చర్చల ద్వారా సాధించడానికి అనునిత్యం పోరాడుతూనే ఉంటుంది. ఆపరేటర్ల సంక్షేమం కోసం పనిచేస్తూనే ఉంటుందని మరొకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.